ap liquor scam దర్యాప్తులో మొత్తం కూడా sit మరో ముందడుగు వేసింది. ఇక్కడ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇప్పటికే ఈ కేసులో నిందితుడిగా ఉన్న A34గా ఉన్న వెంకటేష్ నాయుడు సెల్ ఫోన్ నుంచి ఇక్కడ పాత డేటాని sit అధికారులు అయితే రికవరీ చేయడం జరిగింది. దీంతో అసలు డబ్బులు లెక్కిస్తున్న వెంకటేష్ నాయుడు అంటే కట్టల కట్టలుగా 6 వరుసల్లో పేర్చి ఉన్న ఈ మొత్తాన్ని డబ్బులు లెక్కిస్తున్న వెంకటేష్ నాయుడు విజువల్ ఒకటి, ఆయన మాట్లాడుతున్నాడు. ఇంకొకళ్ళకి దీనికి ఇన్ని వరుసలు ఉన్నాయి, ఇంత ఉన్నాయి, ఇన్ని కట్టలు ఉన్నాయని చెప్తున్న వీడియో ఒకటైతే ఇప్పుడు అందరికీ కూడా ప్రధాన ఆకర్షణగా మారింది. అది హల్చల్ చేస్తుంది. ఈ వీడియోని ఏసీబీ అధికారులు కానీ మొత్తం కూడా sit అధికారులు దీంట్లో దర్యాప్తు చేస్తున్నారు. ఇది ఎప్పటిది ఏంటి అంటే 2021 నాటి వీడియోగా దాన్ని చేస్తున్నారు. అంటే మద్యంలో వచ్చిన ముడుపులన్నింటినీ కూడా ఈ వెంకటేష్ నాయుడు ఎక్కడికో తరలించే ఏర్పాటు చేస్తున్నారు, దాటిని పెట్టెల్లో పెడుతున్నారు, ఆ సందర్భంగానే లెక్కిస్తున్నారు అనేది అయితే ఏసీబీ అధికారులు చెప్తున్నమాట. దీంతోనే ఇప్పుడు ఈ విషయాన్ని కీలక అంశంగా అంటే మొన్ననే హైదరాబాద్లో మొత్తం ఒక ఫామ్ హౌస్ లో 11 కోట్ల రూపాయల డబ్బు దొరికింది. ఆ దాంతో పాటు మళ్ళీ కొన్ని రోజుల్లోనే ఈ వీడియో బయటకు రావటం, దీనన్నింటినీ కూడా అంటే అప్పట్లో నిందితులని దగ్గర నుంచి తీసుకున్న సెల్ ఫోన్లని రికవరీ చేస్తున్నారు. ఆ రికవరీ చేసే డేటా రికవరీ చేసే క్రమంలోనే ఈ వీడియో కూడా బయటపడింది. కాబట్టి ఆ దాంట్లో ఆ వీడియోలో ఇంకెవరితోనో మాట్లాడుతున్నారు, వాళ్ళని కూడా ట్రేస్ చేసి అసలు విషయాన్ని బయట పెడతామనేది అయితే ఏసీబీ అధికారులు చెప్తున్నమాట. అయితే ఈ విషయంలో ఇదంతా కూడా ఏసీబీ అధికారులు లేని కేసును సృష్టిస్తున్నారు అనేది అయితే వైసీపీ ఆరోపణగా ఉంది. వైసీపీ నేత అంబటి రాంబాబు తదితరులు మాట్లాడుతూ ఈ మొత్తం వ్యవహారంలో ఇదంతా కూడా లేని కేసును సృష్టిస్తున్నారు, కావాలనే జగన్ని వైసీపీ నాయకుల్ని ఇరికిస్తున్నారు, అసలు ఈ కుంభకోణం జరగనే లేదు అనేది అయితే వాళ్ళు వాదిస్తున్నారు. ఇక్కడ పట్టు వీడియోలోను వీటిల్లోనూ 2000 రూపాయల నోట్లు ఉన్నాయి. ఆ 2000 రూపాయల నోట్లు ఎప్పుడో రద్దు అయితే చలామణి అయినా వాటిని వెనక్కి తీసుకుంది 2000 రూపాయల నోటిని ఆర్బీఐ. ఇప్పుడు ఆ 2000 రూపాయల నోట్లు ఎక్కడి నుంచి కట్టలు కట్టలుగా వస్తాయి అనేది అయితే ఈ వైసీపీ నేతల ఆరోపణగా ఉంది. ఏదేమైనా సరే ఈ దీంట్లో అక్కడ 11 కోట్ల రూపాయలు నగదు దొరకటం, అదేవిధంగా ఇక్కడ లెక్కిస్తున్న వెంకటేష్ నాయుడు లెక్కిస్తున్న అంటే మొత్తం కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ ప్రధాన అనుచరుడిగా ఉన్న వెంకటేష్ నాయుడు లెక్కిస్తున్న ఆ వీడియో కూడా దొరకటం అయితే ఇప్పుడు ఏసీబీ అధికారులకి కీలకమైన ఆధారంగా దొరికింది. ఈ దిశగా ఏం చేస్తుంది ఏంటి అనేది అయితే ఇంకా వేచి చూడాలి. దీంట్లో జగన్ టార్గెట్ గానే ఈ మొత్తం కేసు అంతా వెళ్తుంది అనేది అయితే ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది.